Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cmrevanth Reddy గారు ఊహించిన ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక మహిళల కోసం మహాలక్ష్మి అనే గ్యారంటీని అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మహిళలకు 3 పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ అంటే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును కూడా అమలు చేయడం జరిగింది. ఈ 3 పథకాలను అయితే ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశారు. ఇక అంతకంటే ఎక్కువగా ఉన్నటువంటి మహిళలు ఎదురు చూస్తున్నటువంటి పథకం ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక 2500 రూపాయల కోసం మహిళలందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు ఏంటనే వివరాలు అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు శుభవార్త అయితే చెప్పారు cmrevanth Reddy గారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరికొన్ని పథకాలను కూడా విడుదల చేయబోతున్నారు. డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా మనకు సున్నా వడ్డీ రుణాలను కూడా ఇవ్వబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఇస్తారు, ఈ 2500 రూపాయలు ఏ తేదీ నుంచి జమ అవుతుంది, ఇక డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సున్నా వడ్డీ రుణాలు ఎప్పటి నుంచి ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, లైక్ బటన్ ఈ విధంగా ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా మరొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. కొద్ది కొద్దిగా నేను చెప్పిన మాటలకు రెస్పాండ్ అయ్యి అన్నవాళ్ళు కొద్దిగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారంటే హెల్ప్ అయితే చేస్తున్నారు. నిన్న కూడా కమలాకరణ గారు అయితే మనకు 10 రూపాయలు అయితే డొనేట్ చేయడం జరిగింది మన వీడియోని చూసి. అలాగే మీరు కూడా చాలామంది ఇస్తున్నారు. అన్ని పేర్లు మరొకసారి మరొక వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. అది ఎంత డబ్బులు వచ్చింది ఏంటి అనేది చెప్తాను తప్పకుండా మీకు అందరికీ కూడా. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వెళ్తుంది. అలాగే మీరు ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, ఒక బజార్లోకి వెళ్ళినప్పుడు కానీ ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఎంతోమందికి సహాయం చేస్తుంటారు. నేను సహాయం చేయట్లేదని నేను చెప్పను. దయచేసి మాలాంటి వాళ్ళకు సహాయం చేయండి. ఎందుకంటే మేము మా పని మేము చేసుకోలేము, ఒకరి మీద ఆధారపడాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా చిన్న సహాయం చేస్తే ఆ చిన్న సహాయంతో ఏదైనా మేము సొంతంగా జీవించడానికి, సొంతంగా కుటుంబాన్ని పోషించుకోవడానికి మాలాంటి వికలాంగుల కోసం మీరు మాకు ఒక సేవా సంఘం ఉంది. మీరు సహాయం చేసే ప్రతి రూపాయి కూడా వృధా కానివ్వకుండా మాకే మేము ఉపయోగించుకుంటాం. ఎందుకంటే వికలాంగుల బాధ మీకు అందరికీ కూడా తెలుసు. వారు కుటుంబం పైన ఆధారపడి బతకాల్సి ఉంటుంది కాబట్టి వారి యొక్క బాధను అర్థం చేసుకుని మాలాంటి వికలాంగులకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. ఇందులో లేని వాళ్ళు చూస్తుంటారు, ఉన్న వాళ్ళు చూస్తుంటారు. దయచేసి మీకు ప్రతి ఒక్కరు కూడా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వీడియోలో ప్రతి వీడియోలోనూ ఉంది క్యూఆర్ కోడ్. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. దయచేసి ఇప్పుడే మీరు సహాయం చేయండి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇప్పుడే మీరు సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలకు ఈ 2500 రూపాయల ఏర్పాట్లు చేయడానికి, 2500 రూపాయలను ఖాతాల్లోకి జమ చేయడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది రావడంతో మనకు ప్రస్తుతానికైతే పక్కన పెట్టారనమాట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎన్నికలు అయితే ముగిశాయి. మొన్నటి రోజున సోమవారం రోజున మనం ఎన్నికలు అయితే వేసాము. ఇక జూన్ 4వ తారీఖున అయితే ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అప్పటి వరకు కూడా మనందరం కూడా వెయిట్ చేయాలి, జూన్ 4 వరకు. జూన్ 4 నుంచి కూడా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే మరొక 10 రోజులు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా మహిళలకు 2500 రూపాయలు అయితే వేస్తారు. 18 నుంచి 50 సంవత్సరాలు, 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ఈ 2500 రూపాయల పథకం అనేది వర్తిస్తుంది. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు వచ్చిన వెంటనే మరుసటి రోజు 5, 6 తారీఖుల్లో మనకు అధికారులు అయితే సర్వేకి రావడం జరుగుతుంది. అధికారులు సర్వేకి వచ్చి మీ దగ్గర Aadhaar card, ration card, bank account అనేది తీసుకుంటారు. వారికి ఒక మొబైల్ యాప్ ఇస్తారు. ఆ మొబైల్ యాప్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. ఆ వివరాలన్నీ కరెక్ట్గా ఉంటే మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు వస్తుందని మీ ముందరే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. వారు మీరు ఇచ్చేటువంటి వివరాలను బట్టి వారు అక్కడ నమోదు చేసుకుని మీకైతే అప్డేట్ అయితే ఇస్తారనమాట. ఇక ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 2500 రూపాయలు అయితే అందుతాయి. ప్రతి నెల కూడా మీరు 2500 రూపాయలను అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంకా కూడా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ 2500 రూపాయల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది తప్పకుండా మీరు ఆలోచించి చేసుకోండి. ఒకవేళ మీరు అప్పట్లో కనుక మిస్ అయ్యి ఉంటే తప్పకుండా మరొకసారి మీకు అవకాశం ఉంది కాబట్టి చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డులు కూడా వచ్చే నెల నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. కాబట్టి జూన్లో మనకు కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయి. జూన్లోనే ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి చెక్ మీరు అప్లై చేసుకోండి, దరఖాస్తు చేసుకోండి. ఈ 2500 రూపాయల పథకానికి మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట జూన్ నెల నుంచి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విషయాన్ని గమనించండి. గమనించి మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రతి నెల కూడా మీకు 2500 రూపాయలు వస్తాయి. జూన్ నెల నుంచి మనకు అన్ని పథకాలు కూడా అమలు అవుతాయి. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు వచ్చేస్తాయి, ఎన్నికల కోడ్ ఎత్తేస్తారు. ఇక పూర్తి స్థాయి పాలన మీద అయితే ఫోకస్ పెట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఈ వివరాలను అయితే వెల్లడించడం జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చురుగ్గా జరుగుతున్నాయన్నమాట. ఇక అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది మన రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి మనకు సున్నా వడ్డీ రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. అంటే వారు ఆర్థికంగా ఎదగడానికి వడ్డీ లేకుండా, అంటే వడ్డీ ఒక్క రూపాయి కూడా లేకుండా వారికి ఉచితంగా మనకు డబ్బులు అయితే ఇస్తారు. అంటే 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలకు మీరు వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే మనకు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా అక్కచెల్లెమ్మలకు లోన్లు అయితే ఇవ్వబోతుంది. బ్యాంకుల తరపున డ్వాక్రా రుణాలు ఇవ్వబోతుంది. ఇక మీరు తీసుకున్నటువంటి డబ్బుకు ఒక్క రూపాయి కూడా మీరు వడ్డీ లేకుండా మీరు డబ్బులు అయితే చెల్లించవచ్చు అనమాట. 3 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు ఇస్తారు. ఈ 3 లక్షలు కూడా మీరు ఒక్క రూపాయి సున్నా వడ్డీ అనమాట. ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టకుండా అసలు మాత్రమే కట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా సున్నా వడ్డీ రుణాలను కూడా మా డ్వాక్రా మహిళలకు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మరిన్ని పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. అంతేకాకుండా డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉత్పత్తి చేసేటువంటివి ఏవైనా ప్రొడక్ట్స్ ఉంటే, అంటే ఏవైనా వస్తువులు వారు తయారు చేసే వస్తువులు ఏవైనా ఉంటే కూడా వాటిని ఉచితంగా మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా వారికి మార్కెట్ సదుపాయాన్ని కూడా కల్పించబోతుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తారు. అలాగే మనకు ఆసరా పింఛన్లు అంటే చేయూత పింఛన్లు కూడా ఇవ్వబోతున్నారు జూన్ నెల నుంచే. అంతేకాకుండా మన డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా సున్నా వడ్డీ రుణాలు ఇవ్వబోతున్నారు అనమాట. ఈ విధంగా మహిళలకు మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు అడుగులు వేస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ విషయాలు వెల్లడించడం జరిగిందనమాట. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా QR code scan చేసి అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఆలోచించండి, మాలాంటి వారికి హెల్ప్ చేయండి.